క్రీస్తునందు అత్యంత ప్రియులకు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దేవుని యొక్క మాటలు వినటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తల కార్య గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘానికి దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత, సంఘానికి దేవుడిచ్చినటువంటి గొప్ప అధికారాన్ని మనం ఆలోచన చేసినప్పుడు నిజముగా దేవుడు ఈ లోకంలో సంఘము ప్రార్థన చేయగలిగితే అసాధ్యమైనటువంటి కార్యాలను కూడా సుసాధ్యం చేయడానికి దేవుడు తన ప్రణాళికలను సిద్ధం చేశాడు. సంఘం అనగా క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తపు ముద్దలో కడగబడినటువంటి దేవుని ప్రజలని అర్థము. ఈరోజు సంఘానికి సరైనటువంటి విలువ లేకుండా పోయింది. సంఘం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, వారు దేవుని సమూహము అనేటువంటి సత్యాన్ని మర్చిపోయారు. అవన్నీ ప్రక్కన పెడితే ఈ ఉదయకాల సమయంలో సంఘము గురించినటువంటి మాటలు మనం ధ్యానం చేసుకుంటున్నాము. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాలలో ఉంచబడినటువంటి పేతురు సంకెళ్ళు మరి తుత్తునీయులుగా తెంచివేయబడ్డాయి. నిజముగా ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, సంఘం అంటే వేల మంది ఉంటేనే సంఘము కాదు. ఒకరున్నా ఇద్దరున్నా దేవుని రక్తంలో కడగబడిన వారు ఎంతమంది ఉన్నా అది సంఘముగానే పిలువబడుతుంది. ఒకవేళ అలాంటి సంఘములో నీవు ఒక సభ్యురాలుగా ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు అనుగ్రహించినటువంటి, నీకు ప్రసాదించినటువంటి గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? నీవు దేవుని సంఘములో ఒక సభ్యురాలుగా ఉండి నీవు ప్రార్థన చేయగలిగితే ఎంతటి కష్టమైన పనైనా, ఎంతటి కష్టమైనటువంటి పరిస్థితులైనా వాటిని దేవుడు అనుకూలంగా మారుస్తాడు. పేతురు జీవితంలో అదే జరిగింది. నిజముగా పేతురు లేనప్పుడు ఆ సంఘములో ఎవరు కూర్చుంటారు, ఎవరు కూడుకుంటారు? ప్రియులారా, ఆదిమ సంఘము నుండి మనం నేర్చుకోవలసినటువంటి అనేక సత్యాలు ఉన్నప్పటికీ సమయం లేదు. ఈ 5 నిమిషాల వ్యవధిలోనే విస్తారమైనటువంటి లేదా ఎక్కువ మాటలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆదిమ సంఘము పట్టుదలతో కూడినటువంటి ప్రార్థనా జీవితం కలిగినటువంటి సంఘము. అందుకే ఆ సంఘము శ్రమలలో విస్తరించడం ప్రారంభించింది. ఈరోజు సంఘాలలో, ఆ రోజున్న సంఘాలలో చూస్తే ఎంతో వ్యత్యాసం కనబడతా ఉంది. ఈరోజు ప్రార్థన లేని సంఘాలు, దేవునిని స్తుతించలేనటువంటి సంఘాలు, దేవునికి లోబడలేనటువంటి సంఘాలు. అందుకే నేటి దినాన్న సంఘాలు విస్తరించడం లేదు. ఉన్న ప్రజలనే పంచుకుంటున్నారు, ఉన్న ప్రజలే ఆయా సంఘాలకు వెళ్ళిపోతూ ఉంటున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో శ్రేష్టమైన దేవుని మాటలను కనుక జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ఆదిమ సంఘము ఒక చోట కూర్చుని అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరలోకము నుండి దేవుడు తన దూతను చెరసాలలో బంధించబడినటువంటి పేతురు దగ్గరకు వెళ్ళాడు. ఈరోజు అనేకులు అనేకులు ఈ లోకంలో బంధించబడినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అనేకులు పాప సంకెళ్లతో బంధించబడినటువంటి స్థితిలో ఉన్నారు. అలాంటి స్థితిలో దేవుడు వారు ఉన్న స్థలములో, వారు ఉన్న జీవితాలకు, వారు కలిగి ఉన్నటువంటి జీవితాలలో వెలుగు చూడాలి అంటే నీవు నిశ్చయముగా ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఎప్పుడైతే సంఘము ప్రార్థన చేసిందో చెరసాలలో ఉన్నటువంటి పేతురు ఉన్నటువంటి ఆ గది వెలుగుతో నింపబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదు, దేవుడు పేతురు ఆ దేవదూత యొక్క స్పర్శను గ్రహించాడు. దేవుడు దర్శిస్తే, దేవుడు ఆ వ్యక్తిని ముట్టితే, దేవుడే తన దూత చేత అద్భుతాలు చేయించగలిగితే అవి ఎవరు ఆపగలరు? ప్రియ దేవుని సంగమా, పేతురు ఉన్నటువంటి ఆ గది వెలుగుతో నింపబడింది. అంత మాత్రమే కాదు, పేతురు దేవుని దేవదూత స్వరము విన్నాడు. పేతురు లే అనగానే ఎప్పుడైతే అతనిని తట్టాడో వెంటనే అతడు బంధించబడినటువంటి సంకెళ్ళు విడుదల పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలారా, నీవు పట్టుదలతో కూడినటువంటి ప్రార్థన చేయగలిగితే నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, వారు ఎవరైనా కావచ్చు, బంధకాలలో ఉన్నటువంటి ఎవరైనా సరే నిశ్చయముగా విడుదల పొందుతారు ప్రార్థించే శక్తి మనం కలిగి ఉన్నప్పుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనలను ఎందుకు సంఘముగా ఏర్పాటు చేశాడో ఒక విషయాన్ని గమనించుకోగలిగితే, నిజముగా అనేకులు బంధకాలలో ఉన్నారు, అనేకులు శ్రమలలో ఉన్నారు, అనేకులు ఇబ్బందులలో ఉన్నారు. రక్షించబడిన వ్యక్తిగా నీవు ప్రార్థిస్తే వారు వాటి నుండి విడుదల పొందుతారనేటువంటి ఒక మంచి మాట ఈ ఉదయకాల సమయంలో ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఇటు మాటల చేత దేవుడు మనలను ఆదరించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయాళుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి శ్రేష్టమైన మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ మాటల్లో ఉన్న మాధుర్యాన్ని మాకు తెలియచేశారు. మా ఎదుట అనేకులు బంధించబడిన స్థితిలో ఉన్నారు. మా ఎదుట అనేకులు పాప బంధకాలలో ఉన్నారు. ప్రభువా, నేటి నుండి వారి కొరకు ప్రార్థించేటువంటి గొప్ప కృపను మీరు మాకు దయచేయండి. భారము బాధ్యత కలిగినటువంటి ఒక విశ్వాస బృందంగా, సంఘ సభ్యులుగా మేము ప్రార్థన చేయడం మాకు నేర్పించండి. ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేయండి. మా address pastor K Samuel Suresh, సర్వోన్నతిని మహిమ మందిరం, కలదిండి, ఏలూరు జిల్లా. మా సెల్ నంబర్ 9390177778.